అందరికీ నమస్కారం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా nara Lokesh గారికి, మరి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, మరి ఎమ్మెల్యేలకి, ఇక్కడ హాజరైన తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులకి, క్లస్టర్లకి, యూనిట్ అధ్యక్షులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. నా పేరు ఈశ్వర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మండల ప్రెసిడెంట్ని. మా రూరల్ మండలంలో 33 యూనిట్లు ఉన్నాయి, మరి 5 క్లస్టర్లు ఉన్నాయి, 191 బూతులు ఉన్నాయి. నిజం చెప్పాలంటే నేను 24 ఏండ్లప్పుడు, నాకు 24 ఏండ్లప్పుడు బాబు గారు కర్షక పరిషత్ చైర్మన్గా ఉండేటప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం జెండాని ఎప్పుడు నేను వదిలిపెట్టలేదు. ఎందుకంటే కార్యకర్తకి సరైన గుర్తింపు తెలుగుదేశం పార్టీలోనే ఉందని నా నమ్మకం. మేము నిజం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అనమాట, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ కంచుకోట నుండి గ్రామాల నుంచి మేము జీరోల నుంచి స్టార్ట్ చేసినాం. జీరోల నుంచి స్టార్ట్ చేసి ఈరోజు మా పంచాయతీలో 550 ఓట్లు మెజార్టీ పైగా తెప్పించాం. అదేవిధంగా రూరల్ మండలంలో ఒక్క సామాజిక వర్గం ఏదైతే వైఎస్ఆర్సీపీకి బలమైన సామాజిక వర్గం అండగా ఉంటుందని చెప్తున్నారో ఆ సామాజిక వర్గం బలంగా ఉండే గ్రామాల్లో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని మెజార్టీ తెప్పించినామని ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కార్యకర్తలే ఏ పార్టీకైనా పునాది. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనంత కార్యకర్తలు మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీని కాలగర్భంలో కలిపేయాలని ఎంతోమంది నాయకులు ప్రయత్నించి ఈ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వెళ్ళిపోయారు. నాయకులు వస్తుంటారు, పోతుంటారు. Leaders may come and leaders may be go, but the cadre is stand for and ever. ఎందుకంటే కార్యకర్తలు బలమైన పునాది కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీకు తెలుసా ఒక విషయం, ఈ మహానాడుకు రావడానికి కార్యకర్తలు డబ్బులు లేదంటే కూడా పెళ్ళాం మెడలో పుస్తెనైనా తాకట్టు పెట్టనైనా మహానాడుకు వస్తున్నారని ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. అటువంటి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.